ములుగు జిల్లా కన్నాయిగూడెంలో Indiramma Cheeralu పంపిణీ కార్యక్రమానికి హాజరైన సీతక్కకు స్వంత పార్టీ కార్యకర్తల నుంచి నిరసన సెగ తగిలింది. మండలంలో 6000 మంది బీసీలు ఉంటే ఒక్క రిజర్వేషన్ సీటు కూడా బీసీకి రాలేదని మంత్రి సీతక్కను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిలదీశారు. మా బీసీలను మోసం చేశారంటూ నిలదీయడంతో సమాధానం చెప్పకుండా సీతక్క జారుకున్నారు.
6000 మంది బీసీలు ఉంటే ఎస్టీలు 2450 మంది ఉన్నారు, ఎస్సీలు 2400 మంది ఉన్నారు. ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదక్క. మేము ఇప్పటి నుంచి కాదు, కన్నాయిగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అనుక్షణం ఓకే.
అది పార్టీది కాదు, రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత ఎస్సీలకు, తర్వాత బీసీలకు అట్లా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి అలా నేను చేసింది ఏం లేదు.
మేము అనేది ఏంటంటే ఓకే అక్క పర్లేదు, అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరపున మాకు 42 రిజర్వేషన్ 42% ఇస్తానని ఒప్పుకున్నారు.
ఎన్నుండి సర్పంచ్
మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని రెండు జనరల్ ఒక్కటి. ఇప్పుడు 2450 మంది ఉన్న ఎస్టీలకు 7 స్థానాలు వచ్చినాయి. మేము 6000
అది షెడ్యూల్ ఏరియా కింద 50లో గుర్తించబడ్డ ఊర్లో.
అన్నా మేము మాట్లాడదామన్నా, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?